బట్టలు మొత్తం పాడైపోతాయని గలీజ్ వాసన వస్తుందని నాయనమ్మ దగ్గర నుంచి అయితే ఇంకా టిఫిన్ తెచ్చింది. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇష్టమైన అట్లు మా అత్తయ్య దగ్గర అట్లు బాగుంటాయి.
మిక్చర్ అయితే తెచ్చుకున్నాం, పానీపూరి మిక్చర్.
రోజులేం తినక ఇంకా ఈరోజు అయితే డాడీ తెచ్చారు. ఇంక ఈరోజు కుమ్మేయటమే గాయ్స్. పూరి, నాటుకోడి పులుసు.
जाएंगे हमें बाजार जाएंगे, बस आती है మా అలా ఉంది మా
అసలు చాలా డల్గా ఉన్నాడు అనమాట ఆడేవాడు. అలా ఉంటే చూడలేకపోతున్నాము.
Hi friends, welcome back to my channel R T Lovers Vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ ముందు ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, చూపిస్తాను చూడండి. పొద్దున్న వేసాను ఫ్రెండ్స్. ఇంటి దగ్గర అయితే ఇంకా వర్షం పడుతుంది, మరి ఆ పని చేసుకోవాలి కదా. వర్షం వస్తుందని ఆపితే బట్టలు మొత్తం పాడైపోతాయని గలీజ్ వాసన వస్తుందని వేసాను ఫ్రెండ్స్. మా ఇంటి పక్క ఇది గొంతులో అయితే ఇంకా కొన్ని తార్లు అయితే కట్టాను బట్టలు వేసుకోవటానికి, అక్కడైతే వేస్తాను. ఇంట్లో మాత్రం వేయను ఫ్రెండ్స్. ఆ పాప అయితే టిఫిన్ తేయడానికి వెళ్ళింది ఫ్రెండ్స్ వాళ్ళ నాయనమ్మ దగ్గర. ఇవాళ సెకండ్ సాటర్డే కదా, ఇంకా స్కూల్ లేదు. టిఫిన్ తేయటానికి వెళ్ళిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మా పాప వచ్చింది చూడండి. మా వాళ్ళ నాయనమ్మ దగ్గర నుంచి అయితే ఇంకా టిఫిన్ తెచ్చింది. ఇక్కడైతే ఇంకా ప్రోగ్రామ్ వస్తుంది టీవీలో అయితే. తీసిన తర్వాత వచ్చిందని చెప్పాను కదా. అన్నమ్మ అయితే ఇంకా కాసేపు ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాడు మంచం మీద. ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మా ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్ పాపం. అయితే ఈ రోజు అయితే ఇంకా పొద్దున్నే వెళ్ళాలి కదా, పదింటప్పుడు అయితే ఇంకా హాస్పిటల్. ఇప్పుడైతే నైన్ థర్టీ అయింది. మీ కైగ్రోనా మా పాప ఇంకా మా అత్తగారి దగ్గరికి వెళ్ళి టిఫిన్ తెచ్చిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దోశ, ఇడ్లీ, వడ ఈ మూడు అయితే తెచ్చింది మా అత్తయ్య. ఇంకా ఈ మూడు ఐటమ్స్ వేసేది. రోజు పిండి పడతా ఉంటాను కదా, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, లైవ్లో కూడా చెప్పాను పిండి తీయటానికి వెళ్తాను అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా నేను పిండి రుబ్బితే అక్కడ హోటల్ దగ్గర వేసేది. మా అత్తయ్య హోటల్ మీరు చూడాలనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం అయితే ఇంకా వీడియోలో చూపిస్తాము. ఇప్పుడైతే తినేద్దాం ఫ్రెండ్స్. నాకు ఇష్టమైన అట్లు మా అత్తయ్య దగ్గర అట్లు బాగుంటాయి, అసలు చాలా మెత్తగా ఉంటుంది. అన్నమ్మ అయితే చూడండి అక్కడ పాపం చూస్తున్నాడు, అమ్మాయి ఏందో చెప్తుంది కానీ అమ్మ.
Few minutes later.
Hello guys, ఇంకా మేమైతే బయటికి వెళ్ళి అయితే మిక్చర్ అయితే తెచ్చుకున్నాం, పానీపూరి మిక్చర్. చాలా టేస్టీగా ఉంటుంది.
గాయస్ ఇంకా మా మమ్మీ మా చెల్లి అయితే మిక్చర్ తెచ్చుకున్నారు. ఇంకా నేనైతే పానీపూరి కొనుక్కున్నాను. పానీపూరి ఇంక ఇప్పుడు తినేద్దాము. మీకు రెడీమేడ్ బోండాలు ఇష్టమా, ఇంట్లో చేసిన బోండాలు ఇష్టమా? నాకైతే ఇంట్లో చేసిన బోండాలు ఇష్టం. రెడీమేడ్ బాగోవు. బాగుంది టేస్ట్,
ఆమె అయితే టీవీ చూసుకుంటా తింటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏమైతే
బాగుంది. కానీ అంకుల్ బోండాలు పదే వేశారు, పన్నెండు వేస్తారు అసలు అయితే. ఇంకా మమ్మీ కూడా మిక్చరే తెప్పించుకున్నారు. మమ్మ
పానీపూరి మిక్చర్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఎందుకు మిక్చర్ అంటేనే ఇష్టం?
దాంట్లో అయితే ఇంకా నిమ్మకాయ పండు పిండుతారుగా, తినండి ఫ్రెండ్స్.
పిండి
నాటుకోడి కూర పూరి కాంబినేషన్.
పూరి అయితే చేస్తున్నారు మమ్మీ. ఇంకా ఇక్కడైతే నూనెలో వేస్తున్నారు. వేడి వేడి పూరి విత్ నాటుకోడి కాంబినేషన్ బాగుంటుంది కదా.
నాటుకోడి పులుసు,
అదే పులుసు
పులుసు కాదు కూర, కర్రీ.
ఏమో ఏమంటారు. చాలా రోజులైంది తినక, ఇంకా ఈరోజు అయితే డాడీ తెచ్చారు. ఇంక ఈరోజు కుమ్మేయటమే గాయస్. ఓకే గాయస్, మీకు ఈ కాంబినేషన్ ఇష్టమా కామెంట్ చేయండి. పూరి.
నాటుకోడి పులుసు కాంబినేషన్ అదిరిపోతుంది గాయస్. ఇంకా మా నాయనమ్మకి అయితే ఇవ్వడానికి వెళ్తున్నాము.
గాయస్
ఇంకా మా మమ్మీ ఇప్పుడు డిన్నర్కి అయితే పూరి అండ్ నాటుకోడి పులుసు అయితే ప్రిపేర్ చేశారనమాట. తింటున్నాను నేను.
అదే నీళ్లలో మీరు రెండు పెట్టారనుకోండి,
జబర్దస్త్ కాంబినేషన్. ఇంకా రాగి ముద్ద కూడా ఉంటే బాగుండేది. ఇప్పుడు రాక నేను రాగి ముద్ద ట్రై చేయలేదు, ట్రై చేయాలి. అనుగాడికైతే వన్ నాట్ టూ ఉందన్నమాట fever వచ్చేసి. డాక్టర్ అయితే వాడికి చికెన్ అసలు వద్దన్నారు.
ఆ గ్రేవీ ఒకటి
గ్రేవీ ఒక్క దానితో మమ్మీ అయితే వాడికి పూరి పెడుతుంది. నేను చెప్పాను వాడు తినడు మమ్మీ అని చెప్పేసి, వాడు తినడు అనమాట పూరి ఎప్పుడు.
ఓ తింటానే ఉన్నాడు అలాగే చెప్పి ఫ్రెండ్స్.
అంటే పైన ఉన్న లేయర్ తింటాడు బాగా కాలితే, నార్మల్గా ఉంటే తినడు మెత్త మెత్తగా.
మా వారు ఇంట్లోనే ఉన్నారు ఫ్రెండ్స్.
ఇంకా మమ్మీ అయితే వంటగదిలో పని చేసి చేసి వచ్చి చెమటలు అయితే చూడండి ఎట్లా కారుతున్నాయి.
స్నానం చేయాలి ఫ్రెండ్స్. అనమ్మకి అన్న ఇది పూరి పెట్టిన తర్వాత నేను స్నానం చేసి వచ్చి తిందామని ఆగాను. పూరిలో అలాంటి నైట్ పూట తినను ఫ్రెండ్స్, నేనైతే అన్నమే తింటాను, నిద్ర పట్టదు నాకైతే.
ఇంకా చూడండి,
అవి బొక్కలు ఉంటాయి కదా పక్కన పడేసి గ్రేవీ ఒకటి పెడుతున్నాను.
మానుగాడికి fever తొందరగా తగ్గాలని అందరూ ప్రేయర్ చేయండి గైస్.
आवाज लकड़ी लेके मांगा जाएंगे हमें बाजार बाजार जाएंगे, बस आती है माँ, बस आती चलने बस आती है, जाएंगे हमें नहीं आते तुम्हें बस चार थे क्या माँ को अम्मा को मोर बोर बच्चों को खा ले रे गुड गर्ल అంటుంది బుల్లో.
తినట్లేదు గైస్ వాడు.
జ్వరం వచ్చి అసలు ఏం తినట్లేదు.
నిన్న పాలు తాగనప్పుడే నాకు అర్థమైంది వాడికి జ్వరం వచ్చిందని చెప్పేసి.
ఇవాళ ఇంజక్షన్ కూడా చేయించుకొని వచ్చింది. ఆ బ్లాగ్లో అయితే తీయలేదు ఫ్రెండ్. హాస్పిటల్కి వెళ్ళింది అయితే. ఇంకా మా చుట్టాలు వచ్చారు, చుట్టాలంటే అన్నయ్య వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్.
చూడండి ఉమ్మేశాడు వాడు.
ఈరోజు
మమ్మీ చూడండి పాపం వాడు తింటాడేమో అని పాపం పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంది.
గ్రేవీ ఒకటి నాకి అలా పూరి పక్కన పెడేస్తున్నారు ఫ్రెండ్స్. వాడి కోసం అయితే పాలు తెప్పించాను, పెడిగ్రీ ఉంది, అదన్నా తింటాడేమో. ఇంకా కొంచెం సగం అయితే పూరి తినేసిండే, అంత చాలులేండి. ఇప్పుడు ఇంకా అన్నమ్మ జన జ్వరం తగిలింది దాకా పూరి పెడితే తినలేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాలు అని ఇంకా పెడిగిడి పాలల్లో నానబెట్టాను, ఇంకా తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్ అనమ్మ. మళ్ళీ నైట్ పూట నిద్ర పట్టాడు కదా వాడికి, కడుపులో కొంచెం కడుపు నిండితేనే కదా ఎవరికైనా నిద్ర పట్టేది. ఈరోజు బనీన్ వేసుకున్నాడు ఫ్రెండ్స్. అమ్మ బనీన్ వేసినా కూడా మంచం కింద బొంత మొత్తం ఇలా ట్రబ్లో వేస్తూ ఉంటాను.
రాత్రి నేను దుప్పట కప్పుకొని పనుకుంటాను కదా గాయస్, అప్పుడైతే నాకు సొయ్యి ఉండదు కదా, చిన్నగా దుప్పట సందు అదే మంచం సందు ఉంటుంది కదా పక్కన, అది చిన్నగా కిందకి వెళ్ళిపోతుంది. వాడైతే ఆ దుప్పటని లాక్కొని మంచిగా మొత్తం నీట్గా సర్దుకొని దాని మీద అయితే పండుకుంటాడు.
దుప్పటి మొత్తం అలా అసలు మనిషి వేసినట్టు కింద వేసింది ఫ్రెండ్. దాని మీద సాపుని పడుకున్నాడు నా కొడుకు.
ఇంకా ఆ ముడ్డికొకటి ఈ ముడ్డికొకటి రెండు ఇంజక్షన్లు, ఒకటి రెడ్ కలర్ది, ఎల్లో కలర్, రెండు ఇంజక్షన్స్.
రెండు ఇంజక్షన్ వేసారంట. వాడికైతే జ్వరం వన్ not two ఉందంట ఫ్రెండ్స్. చాలా బాధేసి రెండు రెండు తొడలకి రెండు ఇంజక్షన్ చేశారంట.
అందరూ ప్రేయర్ చేయండి తొందరగా తగ్గిపోదు.
తగ్గిపోయిందిలేండి, నీసు పెట్టమాకని చెప్పారంట. ఇంకా నీసు ఏం పెట్టాము. ప్రతి సండే రోజు అయితే అనమ్మ అయితే కాలు తింటాడు. మళ్ళీ అయితే ముక్కలు వేస్తాను కదా, ఈ సండే లేదు పాపం వాడికి. ఓన్లీ పాలు పెడిగిడి జ్వరం తగ్గేదాకా. ఎందుకంటే
సాయంత్రం పూట అన్నం కూడా పెట్టట్లేదు. చూడండి ఇదే ఎంత చిన్నగా తింటున్నాడో, అదే బా హుషారుగా ఉండేటట్టు అయితే ఇప్పుడే తినేసేవాడు మొత్తం.
ఈ పాటికి లోనికి వెళ్ళిపోయేది పాపం, చాలా అసలు వీక్గా అయిపోయాడు ఫ్రెండ్స్ ఒక రోజులోనే మా బాబు, చిన్ని బాబు అమ్మ అమ్మా చూడండి ఫ్రెండ్స్ ఎంత సన్నగా అయిపోయాడు నా కొడుకు. అమ్మ జ్వరం తగ్గాలని అందరూ ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నాను కదా, ప్రేయర్ చేయండి త్వరగా కోలుకోవాలని. అయితే అసలు నా మంచిగా ఆడుకునే బాబు అలా అసలు మూల పడిపోతే చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్. నాకు కూడా అసలు సరిగ్గా అన్నం తినబుద్ధిగా కావట్లేదు.
ఇంట్లో నుంచి బయటికే వెళ్ళట్లేదు
మా ఇంట్లో అసలు ముగ్గురు మూల పడిపోయాము. నిన్న అసలు చాలా రోజుల నుంచి నేను కూడా హెల్త్ బాగుండట్లేదు, బాడీ పెయిన్స్ అవి కొంచెం తగ్గిందిలే అని మా నాకు తగ్గిపోయింది. మా పాపకు మళ్ళీ మోషన్స్ జ్వరం ఆమెకు వచ్చేసింది. ఆమె కొంచెం లేచింది కానీ మళ్ళీ అనమ్మ మూల పడిపోయింది. ముగ్గురు అసలు అసలు అలా ఉంది మా ఇంట్లో.
అసలు, చాలా డల్గా ఉన్నాడు అనమాట. ఆడేవాడు అలా ఉంటే చూడలేకపోతున్నాము.
అసలు వాడు అసలు చాలా ఇదిగా మంచిగా ఉంటాయి. ఈ పాటికి డబ్బా మొత్తం కొరికేశాడు, అసలు నాకి మొత్తం కొరికేసేవాడు. చూడండి ఎంత
నిదానంగా
నిదానంగా చేస్తున్నాడు, తింటున్నాడు పాపం. తినాలా వద్దా? ఈ రోజు కొంచెం హెల్త్ పర్వాలేదు ఫ్రెండ్స్. అందరూ దేవుణ్ణి ఇంకా కోరుకోండి మంచిగా అనమ్మ మంచిగా అవ్వాలని.
తగ్గిపోవాలి.
ఫ్రెండ్స్ కో బోలో హాయ్ ఫ్రెండ్స్, నాకు జ్వరం తగిలింది, నా కోసం లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాగున్నాడు కదా తమ్ముడు.
నేను మంచిగా ఉండాలని కోరుకోండి దేవుడికి. Bye friends.
So guys ఏంటి చీకటిగా ఉంది అనుకుంటున్నారా? ఇంకా ఫ్లాష్ లైట్ వేసి చూపిస్తాను చూడండి. అనుగాడైతే పడుకుంటున్నాడు అనమాట మంచం కింద. మమ్మీ అయితే చెప్పినారు కదా వాడైతే బొంత తీసుకొని పడుకుంటున్నాడు మంచం కింద అని, మీరైతే నమ్మరని చెప్పేసి వీడియో అయితే తీసినానమాట. ఇంకా చూడండి, ఇంకా వాడైతే ఇప్పుడే పడుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడే పెడికిలో పాలేసుకొని తిన్నాడు కదా, ఇంకా ఇప్పుడే పడుకుంటున్నాడు అనమాట. మంచిగా ముద్దుగా పడుకుంటున్నాడు కదా, మనిషి పడుకున్నట్టే ఉంది కదా గాయస్. చూడండి ఎంత ముద్దుగున్నాడో మా తమ్ముడు. ఇంకా మా చెల్లి అయితే మంచం పక్కన సందు అయితే ఉంటదన్నమాట. ఇంకా తనైతే అక్కడ సందులో నుంచి ఏలు పెట్టి కదిలిస్తుంది. ఇంకా వాడైతే లెగిసి చూస్తున్నాడు, ఏంటబ్బా ఎవరు నన్ను లేపుతున్నారని చూసి. చూడండి ఎలా చూస్తున్నాడో, కళ్ళు మెరుస్తున్నాయి తమ్ముడు ఈ లైటింగ్లో. ఇంకా మా చెల్లి అయితే అప్పుడప్పుడు వాడిని గెలుకుతూ ఉంటుంది సందులో నుంచి ఏలు పెట్టి. ఇంకా వాడైతే పడుకుంటున్నాడు గాయస్. మా తమ్ముడు చూడండి ఇలాంటి కోతి శకలు కూడా చేస్తున్నాడు. చల్లగా ఉంటుందని చెప్పేసి బండలు వాడైతే ఇది వేసుకున్నాడు అనమాట కింద. ఇలా చేస్తే ముద్దుగా అనిపిస్తారు కదా.
అందరికీ బాయ్.
ఇంకా అలానే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నారా అలా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. బాయ్ గాయ్స్, తిని పండుకోండి. Good night, take care.